Kavali ప్రాంతంలో రియల్ ఎస్టేట్ రంగంలో కొన్ని తప్పులు జరిగిన మాట వాస్తవమేనని, అందుకు తామే బాధ్యత వహిస్తామని కావలికి చెందిన పలువురు రియల్ ఎస్టేట్ వ్యాపారులు పేర్కొన్నారు. ఆదివారం కావలిపట్టణంలోని కలయిక కళ్యాణ మండపంలో కావలికి చెందిన రియల్ ఎస్టేట్ యజమానులు మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో తాము వేసిన రియల్ ఎస్టేట్లో కొన్ని లోపాలు ఉన్నమాట వాస్తవమేనని, కానీ అందుకు తామే బాధ్యత వహించి ఎవరికి ఏమి సమస్య ఉన్నా తామే పరిష్కరించుకుంటామని వివరించారు. Kavali MLA Daggumati Venkatakrishna Reddy real estate వ్యాపారులను అర్థం చేసుకుని తమకు సహకారం అందించాలని ఈ సందర్భంగా వారు కోరారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆరోపణలు గుప్పించడం జరిగింది. ఈ విలేకరుల సమావేశంలో రియల్ ఎస్టేట్ యజమానులు మన్నెమాల సుకుమార్ రెడ్డి, జనిగిర్ల మహేంద్ర యాదవ్, చెన్నకేశవ నాయుడు, ఈతముక్కల మురళీరెడ్డి, కాటా శ్రీనివాసరెడ్డితో పాటు రియల్ ఎస్టేట్ మీడియేటర్లు తదితరులు పాల్గొనడం జరిగింది.
చాలా ఈరోజు ఈ సమస్య మీద చెప్పాలంటే, గత ప్రభుత్వంలో ఏం జరిగింది, దానికి ముందు ఏం జరిగింది, కావలి పుట్టిన దగ్గర నుంచి రియల్ ఎస్టేట్ ఎలా ప్రస్థానం ప్రారంభమైంది, సుదీర్ఘంగా దీని గురించి మాట్లాడుకోవాల్సిన అంశం ఇది. అలాగే రాజకీయాలకు సంబంధం లేకుండా ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ పార్టీకి చెందినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వ్యాపారంలో చేసుకుంటూ ముందుకు పోతుండేది ఈ సమాజంలో అందరికీ తెలిసిన విషయం. మేమందరం కూడా గతంలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ అనుచరులుగా కొనసాగిన మాట వాస్తవము. మేము ఎక్కడా కొనసాగలేదని చెప్పడం లేదు. అందులో ముఖ్యంగా ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ కూడా పార్టీ పని చేసుకుని వెళ్ళిపోతే, నేను ఎమ్మెల్యే గారు మాజీ శాసనసభ్యులు చేసినటువంటి ఏ తప్పు చేసినా సంవత్సరం రోజులు మాత్రం అన్నింటిలో నేను సాక్షిగా ఉన్నమాట వాస్తవం. ఆ తప్పుకి నేను నా తల్లిదండ్రులు ఇచ్చిన జన్మకి నా క్యారెక్టర్ను అసాల్ట్ చేసుకునే పరిస్థితికి దిగజారిపోయాను.
ఎందుకంటే చెప్పాం నాయకుడికి ఇలా మంచి పద్ధతి కాదని కూడా చెప్పడం కూడా జరిగింది అనేక సందర్భాల్లో. ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దలకు కూడా ముఖ్యంగా మహేంద్ర విషయం కూడా చెప్తా తొందరలో. ఇప్పుడే ఇలా కేశనాయుడు విషయం అందరి కాటా సీను అందరి కూడా చెప్తా. వీటన్నిటికీ సాక్ష్యం నేనే. కానీ ఆనాడు జరిగినటువంటి అరాచకానికే ఈనాడు మేము అనుభవిస్తున్న శిక్ష అని అందరం భావిస్తున్నాం కూడా. ఎందుకంటే ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఎక్కడ శాసనసభ్యులు అధికారంలో ఉన్నా, కావలిలో 1983 నుంచి కావచ్చు, దానికి ముందు చేసిన 14 మంది శాసనసభ్యులు పనిచేసిన ఎవరు కూడా పార్టీ కార్యక్రమాలకు అది కూడా తీసుకోకుండా సొంత నిధులే పెట్టినటువంటి నాయకులు చాలా మందిని మనం చూసాం. కానీ దురదృష్టవశాత్తు కావలిలో ఒక ఎప్పుడు లేని సంస్కృతి స్టార్ట్ అయింది. దానికి నిదర్శనం కింద సుదర్శన్ రెడ్డి ఇప్పుడు మాట్లాడాడు, అన్నా నువ్వే నా లేఅవుట్ కొట్టించావని. నేను ఒప్పుకున్న సభాముఖం కూడా చెప్తున్నా. ఎందుకంటే ఎక్కడికి రమ్మన్నా వస్తా ఈ విషయంలో నాకు సుదర్శన్ రెడ్డి ఫోన్ చేసిన మాట వాస్తవం. అన్నా నేను కాదు, ఎమ్మెల్యే గారు ఈ విధంగా చెప్పారు, ఆయన చెప్పిన పని చేయడం వరకే నా ధర్మం అని చెప్పారు. ఆయనతో మాట్లాడిన వ్యక్తి పేరు చెప్పడం భావ్యం కాదు. ఆయన డబ్బులు తీసుకొని వస్తే నా ఇంటికి వస్తే కూడా నేను ఎమ్మెల్యే శాసనసభ్యులు గారికి ఫోన్ చేసి ఇది ఏంది, ఇది పద్ధతి కాదు, నా ఇంటికి డబ్బులు వచ్చాయంటే వాళ్ళ అన్న కొడుకును పంపించి ఎవరైతే తీసుకొచ్చారో ఆ వ్యక్తి చేతికి వాళ్ళ అన్న కొడుకే ఇచ్చిన మాట వాస్తవం కూడా నేను ఎక్కడికైనా సిద్ధం, దేనికైనా సిద్ధం. జరిగింది. గత పరిపాలనలో గత 50 సంవత్సరాల నుంచి కావలిలో రియల్ ఎస్టేట్ పుట్టిన దగ్గర నుంచి 13 అడుగుల రోడ్లు, 15 అడుగుల రోడ్లు, 20 అడుగుల రోడ్లు, 30 అడుగుల రోడ్లు, 25 అడుగుల రోడ్లు, పుల్లారెడ్డి నగరం, కృష్ణపేట 2 మంచి నోడా నామ్స్ ప్రకారం కొన్ని లేఅవుట్లు వేస్తే అక్కడి నుంచి మేము వ్యాపారాలు స్టార్ట్ చేసిన నాడు కన్వర్షన్ చేసి 30 అడుగుల రోడ్లు వేసి డ్రైనేజ్ కట్టి కరెంటు తీసుకొని వచ్చి ఏర్పాటు చేసి వ్యాపారం స్టార్ట్ చేశాం. కానీ అందులో శివాయి కాలువకు సంబంధించి ఆనుకున్నటువంటి శివాయి కావచ్చు, ఏది ఉన్నా కూడా ఆనాడు నా భాగస్వాములుగా పనిచేసిన వ్యక్తులు ఎవరైనా పనిచేసినా రైతు దగ్గర నుంచి పొలం కొని ఆ రైతుకి శివాయి కూడా 50% డబ్బులు కట్టే తీసుకున్నాం తప్పితే ఎవరి దగ్గర ఫ్రీగా ఎవరు కూడా దోచుకోలేదు. ప్లాట్ వేస్తే నానుడా లేవుడికి సంబంధించి వ్యాపారం చేసి దాని విధంగా రేటు ప్రకారమే కస్టమర్కి అమ్మేది తప్పితే అక్కడి నుంచి ఆనాడు కావలిలో 3,200 నాకు తెలిసేదరికే 1,800 రూపాయలు అంగడం స్టార్ట్ అయింది నాకు తెలిసేదరికే. అక్కడి నుంచి 15,000, 30,000, 25,000, 55,000 వచ్చింది నానుడా లేఅవుట్లో. నుడా లేఅవుట్లో 1,00,000 రూపాయలకి తీసుకెళ్ళాం. ఏ ప్రస్థానం నుంచి కస్టమర్ని డైవర్ట్ చేసుకుంటా నానుడా నుంచి నుడాకి తీసుకొని వచ్చాం. చేసిన వ్యాపారం మేము కాదనం లేదు. కానీ ఈ రోజు ఎందుకు మాట్లాడుతున్నాము, ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేశామంటే, ఇది 4 మాసాల క్రితమే అందరం కలిసి మీటింగ్ పెట్టాల్సిన సమావేశం ఇది. శాసనసభ్యులుగా మనం చేసిన తప్పుల వల్లే కావల్లో కనీవిని రీతిలో 30,000 పైచిలుకు మెజార్టీ కట్టబెట్టి మనల్ని ఓడిస్తే దానికి నిదర్శనం మనం చేసిన పరిపాలన అని చెప్పి ప్రజలు చేతరించుకున్నారు. తెలుసుకోనైనా సరే తప్పు చేశామని చెప్పి పశ్చాత్తాపడి మాట్లాడేటప్పుడు విజ్ఞత మర్చిపోయి మేము ఈ రోజు కూడా నాయకులతో కలిసి ప్రయాణం చేశాం, మేము ఎక్కడా చేయలేదని చెప్పడం లేదు. ఆ మనసు చంపుకోలేక ప్రయాణం చేసిన నీతి విలువలు మరిచి మాట్లాడలేక కాదు, కానీ అవన్నీ మరిచిపోయి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వచ్చినప్పుడల్లా వచ్చి 126 ఎకరాలు ఎక్కడా నువ్వు ముందు బయట పెట్టు, వాటిని కొట్టు, తీయమని రెచ్చగొడుతున్న దాని వలన శాసనసభ్యులు గారు, ప్రజెంట్ శాసనసభ్యులు గారు కావ్య కృష్ణారెడ్డి గారిని మాకు స్నేహితులు ఉన్నారు. ఆనాడు నేను వైఎస్ఆర్సీపీలో పనిచేస్తున్నాడు, నేను కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకి నా దగ్గరికి వస్తే నాకు చేతనైన ఉడత సహాయం చేసిన దాని వలన అలాగే మహేంద్ర కావచ్చు, కేశవనాయుడు కావచ్చు, మురళి కావచ్చు, టాటా సీను కావచ్చు, ఈనాడు ఉన్నటువంటి బాబు కావచ్చు, అందరికి కూడా స్నేహితులు ఉన్నారు తెలుగుదేశం పార్టీలో. అందరూ కూడా చెప్పాం, అన్నా చెప్పండి. ఎమ్మెల్యే గారిని కూడా మేము పోతే మీరు రావద్దు నిక్కచ్చిగా చెప్పిన వ్యక్తి కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు. కానీ అందరం కలిసి కట్టుగా మాట్లాడితే పద్ధతిగా ఉంటుందని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాం. కానీ దానికి కావ్య కృష్ణారెడ్డి మేము డబ్బులు ఇచ్చామనో లేదా కావ్య కృష్ణారెడ్డి స్నేహితులు పనిచేసే నాయకులకు మేము డబ్బులు ఇచ్చామని చెప్పి ఈ నిందలు మోపి బజార్లో ప్రచారం చేయించారు. కావలి కరువాలమ్మ సాక్షిగా ఏ నాయకుడికి ఒక్క పైసా మేము డబ్బులు ఇవ్వలేదని కూడా ప్రమాణకం చేసి చెప్తున్నాం మేము. ఎందుకంటే మాట్లాడేటప్పుడు విజ్ఞత ఉండాలా. ఈరోజు చూస్తున్నాం, నేను పోయినసారి ప్రెస్ మీట్లో కూడా చెప్పాను, అవినీతి రహిత పాలన అందిస్తున్న శాసనసభ్యులకి ధన్యవాదాలను కూడా చెప్పాను నేను.
మంచి చేస్తే మంచి చెప్పుకుందాం, చెడు చేస్తే ప్రజలే నిర్ణయిస్తారు. మనం చెడు చేశాం కాబట్టే మనం ఇక్కడ కూర్చోబెట్టారు, వాళ్ళకి అధికారం ఇచ్చారు. నువ్వు రా, మాట్లాడు, పార్టీ విషయం మీద నువ్వు మాట్లాడుకో, నీ సబ్జెక్టు మాట్లాడుకో, వెళ్ళిపో, తప్పులేదు. కానీ వచ్చినప్పుడల్లా 126 ఎకరాలు ఎక్కడ, 126 ఎకరాలు ఎక్కడ, కమిషనర్కి ఆర్టీ యాక్టు, ఆర్టీఓకి ఆర్టీ యాక్టు, మున్సిపాలిటీకి ఆర్టీ యాక్ట్ పెత్తనం. ప్రతాప్ రెడ్డి పైకి బ్రహ్మాండంగా మంచి వ్యక్తి, అయ్యా దేవుడయ్యా అన్నాను పిలుస్తాడయ్యా అని నేను కూడా చెప్పే సందర్భాల్లో. కానీ నలుగురు మనుషులు ప్రతాప్ రెడ్డిలో ఉంటారనే దానికి నిదర్శనం నా జీవితమే. ఒక మనిషిని చంపేసైనా సరే ఆ శవాల మీద మెట్లేసుకొని తను డబ్బు సంపాదించుకోవాలని మెట్లెక్కిన వ్యక్తి కావేటి ప్రతాప్ కుమార్ రెడ్డి. ఇది ఎక్కడైనా చెప్తాను నిర్భయంగా నేను. ఇది రాజకీయ వేదిక కాదు, వ్యాపార వేదిక కాబట్టి చాలా విషయాలు అక్కడ మాట్లాడకూడదు అనుకున్నాను. కానీ ఈరోజు మీ అందరి సమక్షంలోనే అతను ఆక్రోశం చూసాం, సుదర్శన్ రెడ్డిది బాధ. ఎందుకంటే డబ్బు పెట్టి రైతు దగ్గర కొనుక్కున్న పొలాన్ని నువ్వు రాళ్ళు పెరిగించి శివారెడ్డిని పంపించి పెరిగించింది నువ్వు, నిన్న మోసింది మన్యవాడ సుకుమార్ రెడ్డి. ఇది వాస్తవం కాదా? ప్రాణం ఎక్కడికైనా సరే నేను చెప్తా సమాధానం. మనిషి అనుకున్న తర్వాత విఘ్నత మరిచి మాట్లాడుతున్నాం ఈరోజు మనం సమస్యని. ఒరే, ఆనాడు మన పార్టీలో మనకు సాయం చేశారు, పనిచేశారు, రాజకీయంగా ముందుకు పోయాం. ఈరోజు వాళ్ళ ఇబ్బందుల్లో ఉంటే నిజమైన ప్రతిపక్ష నాయకుడిగా అధికార పార్టీ శాసనసభ్యులకు ఫోన్ చేయి, మాట్లాడు. ప్రభుత్వ జీవోలు ప్రభుత్వాన్ని అనుసరించి ఆదేశాలు ఇచ్చిన ప్రకారం పెనాల్టీలు కట్టాల్సిందే కడతాం, వద్దు అని చెప్పు, అది కనిపిస్తాం అందరం. కానీ వచ్చినప్పుడు అలా కొట్టు. ఈ రోజు ఈ ప్రెస్ మీట్కి రానియకుండా ఫోన్లు చేసి బెదిరించిన మాట వాస్తవం కాదని కూడా అడుగుతా నేను. ఆర్డీఓ ఆఫీస్కి వచ్చి రోజు ధర్నా చేసి ఇంకా బలం కొట్టిస్తానని చెప్తున్నావు, ఇంకేం బలం కొట్టిస్తావు? చంపేస్తావు మమ్మల్ని. సుదర్శన్ రెడ్డి వచ్చి అతను కడుపు మంట కొద్ది నాతో మాట్లాడాడంటే అతని ధర్మం. ఆనాడు చేసిన పాపంలో నేను భాగస్వామిగా ఉన్నందుకు సిగ్గుతో నైతికంగా నేను ఎప్పుడో చచ్చిపోయాను. తీసుకొచ్చి డబ్బులు ఇచ్చిన వ్యక్తి పేరుతో సహా నిరూపిస్తాను నేను. గుర్తుపెట్టుకో ప్రతాప్ రెడ్డి, మళ్ళీ చెప్తున్నా ఈ విషయంలో నువ్వు బెదిరిస్తే నీ టాటా తప్పులకి నీ చెంచాలు 5 మంది చేత ఫోన్ చేయించావు అందరికీ. నువ్వు ఏం పీకలేవు కూడా చెప్తున్నా. నమస్కారం.